హలో అండి అందరికీ, welcome to our channel Anusha from Chirala. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే సూపర్గా ఉన్నాము. ఈరోజు నేను మా ఫ్యామిలీతో కలిసి చేసిన ఒక మెమరబుల్ స్పిరిచువల్ ట్రిప్ గురించి చెప్పబోతున్నాను. మేమంతా అంటే మా ఫ్యామిలీ, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా బ్రదర్ కలిసి మేము చీరాల నుంచి అరుణాచలం అయితే వెళ్ళామండి. మేము డైరెక్ట్గా చీరాల నుంచి అరుణాచలం వెళ్ళలేదు. ఫస్ట్ చీరాల నుంచి తిరుపతి అయితే వెళ్ళాము. తిరుపతి రైల్వే స్టేషన్కి రాగానే అంటే దర్శనం చేసుకోలేకపోయాము. కానీ అక్కడికి తిరుపతిలో అడుగు పెట్టగానే అసలు మంచి డివైన్ ఫీలింగ్ అయితే వచ్చింది. ఆ స్పిరిచువల్ అట్మాస్ఫియర్ మాత్రం మనసుకి చాలా హాయిగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా వెంటనే తిరుపతిలోనే మంచిగా టిఫిన్ చేసేసి మేమైతే తిరుపతి నుంచి కాట్పాడి వరకు ట్రైన్ జర్నీ అనమాట, అక్కడికైతే వెళ్ళాము. ఆ తర్వాత కాట్పాడిలో ట్రైన్ అయితే ఎక్కాము. అక్కడంతా ఆ విండో సైడ్ వ్యూ అని, ఆ పచ్చని పొలాలు, హిల్స్, సన్ రైజ్ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. పిల్లలు మంచిగా టైంపాస్ చేశారు. అలాగే పెద్దవాళ్ళం అయితే లైట్ కాన్వర్జేషన్స్ అయితే పెట్టుకున్నాము. అలాగే ఫ్యామిలీతో టుగెదర్ ట్రావెల్ చాలా చెరిషబుల్గా అనిపించింది ఫ్రెండ్స్. ఆ తర్వాత కాట్పాడి నుంచి అరుణాచలం అయితే మేము బస్సులో అయితే వెళ్ళాము. దాదాపు 2.5 అవర్స్ అయితే ఉంటుందండి జర్నీ. అక్కడ మొత్తం ఆ కంట్రీ సైడ్ వ్యూస్ కానీ, రోడ్ సైడ్ స్మాల్ టెంపుల్స్, ఇంకా హిల్స్ చాలా సోల్ఫుల్గా అనిపించింది. లిటరల్లీ నిజంగా చెప్తున్నాను, దూరంగా అరుణాచలం కొండ కనిపించిన మొమెంట్లో నాకైతే గూస్ బంప్స్ అయితే వచ్చాయండి. మాకంతా అసలు వావ్ అనిపించింది. అది చూడగానే మంచి అంటే డివోషనల్ ఎమోషన్ అయితే స్టార్ట్ అయ్యింది. మనందరికీ తెలుసు కదండి అరుణాచలేశ్వర స్వామి ఆలయం అనేది ఎంత సేక్రెడ్ ప్లేస్ అని, అంటే ఎంత పవిత్రమైనదో అని. ఇది మెయిన్గా అగ్నితత్వానికి ఇంపార్టెన్స్ అండి. అంటే పూర్వకాలం నుంచి శివుడు ఇక్కడ అగ్ని రూపంలో వెలిసినట్లుగా చెప్తారు. అరుణాచల దర్శనం మోక్షానికి దారితీస్తుంది అనే మాట మనం చాలాసార్లుగా విన్నాం కదండి. లిటరల్లీ అసలు ఆ టెంపుల్లోకి వెళ్ళగానే మనసు అయితే చాలా కామ్ అయిపోతుందండి. అక్కడి ఆర్కిటెక్చర్ కానీ, అంటే గోపురాలు అసలు సింప్లీ అమేజింగ్ అండి. మేమైతే ఫస్ట్ అరుణాచలంలోకి వెళ్ళగానే ఫస్ట్ అయితే రూమ్ అయితే తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. ఆ తర్వాత గిరి ప్రదక్షిణం అయితే చేసాము. అంటే గిరి ప్రదక్షిణం మ్యాక్సిమం 3:40 అలా అయితే స్టార్ట్ చేసాము. మాదైతే అది కంప్లీట్ అయ్యేసరికి నైట్ నియర్లీ 12 అయితే అయ్యింది. గిరి ప్రదక్షిణం నియర్లీ మనకి 14 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దీని మంచి స్పిరిచువల్ వాక్ అండి ఇది మాత్రం.
ఫస్ట్ అయితే ఇన్ని కిలోమీటర్లు ఎలా నడవాలని అనుకున్నాం, కానీ ఆ శివయ్యే మాకైతే మంచి ఎనర్జీ అయితే ఇచ్చాడు, ఆయనే నడిపించాడు అనిపించింది. మొత్తం ఈ గిరి ప్రదక్షిణంలో మనకి 8 లింగాస్ అయితే ఉంటాయండి. లైక్ ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, ఇంకా కుబేరలింగం, ఈశాన్యలింగం, ఇలాగా ప్రతి లింగం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని అయితే చాలా బాగా అనిపించింది. అన్ని లింగాలు చూడడానికి చాలా అంటే చాలా స్పిరిచువల్గా అనిపించినాయి అన్నమాట. ఈవెన్ మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు కూడా చాలా డెడికేషన్తో అయితే నడిచారు ఈ గిరి ప్రదక్షిణం మొత్తం. అంటే కాళ్ళు నొప్పులు ఉంటాయి కామన్ అది, అయినా కానీ మనసులో డివోషన్ ఉండడంతో వాక్ చాలా ఎనర్జెటిక్గా అయితే అనిపించింది. కొంచెం స్మరణ చేసుకుంటూ, అలాగే సాంగ్స్ అంటే దేవుడి పాటలే అన్నమాట, డివోషనల్ సాంగ్స్ వింటూ చాలా ప్రశాంతంగా అయితే సాగిందనమాట మా గిరి ప్రదక్షిణం. మేము మళ్ళీ గిరి ప్రదక్షిణం చేశాక నైట్ 12 అయిందని చెప్పాను కదా, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5కి అలా లేచి మళ్ళీ మేము దర్శనంకి అయితే వెళ్ళాము, మార్నింగ్ దర్శనంకి. నిజంగా చెప్పాలంటే గిరి ప్రదక్షిణం చేయక ముందు దర్శనం ఒక మాట, గిరి ప్రదక్షిణం చేశాక శివయ్య మరి ఇంకా బాగా అనిపించారు నాకైతే. ఇంకా కొంచెం దగ్గరగా వెళ్ళి చూసాము, చాలా బాగా అనిపించిందండి. ఇదంతా గుడి లోపల వ్యూ అన్నమాట. ఈ గుడిలో ఏంటంటే రెస్ట్రిక్షన్స్ ఏం లేవు, అంటే కెమెరా మనం దేవుణ్ణి ఫోటో తీయకూడదు, కానీ లోపలికి ఫోన్ అయితే తీసుకువెళ్ళొచ్చండి. చెక్ చేస్తారు కానీ ఫోన్ ఓపెన్ చేయొద్దంటారు, ఫొటోస్ తీయకూడదు. ఇది మెయిన్ది కాదండి, మెయిన్ దగ్గర మాత్రం చూస్తారనమాట, ఫోటో తీయడానికి లేదు. ఇది గుడి లోపల మనం క్యూలో ఉన్నప్పుడు వ్యూ అన్నమాట. నిజంగా అసలు లోపల ఆర్కిటెక్చర్ అయితే అమేజింగ్ అండి, చాలా అంటే చాలా బాగుంది అసలు. అలాగే గుడి నుంచి బయటికి రాగానే గణపయ్య విగ్రహం అయితే ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుందండి. నాకైతే ఎక్కువగా టెంపుల్లో ఎక్కువ తెలుగు వాళ్ళే కనిపించారండి. అసలు చూడండి ఆ గోపురాలు ఎలా ఉన్నాయంటే చాలా బాగుందన్నమాట. చాలా అంటే బ్రాడ్గా ఉంటుందన్నమాట. ఒక్కొక్క గోపురం వచ్చి 4 గోపురాలు ఉంటాయి మొత్తము. ఆర్కిటెక్చర్ మాత్రం సింప్లీ సూపర్బ్ అసలు. ఆ కాలంలోనే అంత నీట్గా, అంటే వితౌట్ ఎనీ మనకి ఇప్పుడున్న టూల్స్ కానీ ఇప్పుడున్న టెక్నాలజీ కానీ అప్పుడు లేదు కదా, కానీ అంత బాగా ఎలా కట్టారా అనిపించింది. చెప్పాను కదండి, మేము వెళ్ళేసరికి 12 అయింది. ఆ తర్వాత 2కి అలాగైతే దర్శనంకి అయితే వచ్చాము. కొంతసేపు దర్శనం అయిపోగానే 3:30 అలా అయింది. 3:30 నుంచి ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటూ 3:45 అట్లా అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. ఈ బయట స్టాల్స్ అవన్నీ ఉంటాయండి మనం గుడి లోపల నుంచి బయటికి రాగానే.
దర్శనం నుంచి బయటికి రాగానే కొంచెం దూరం అయితే నడవాలండి. ఇక్కడ అందరూ చాలామంది అంటే సన్యాసులు అలాంటి వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. ఇదిగోండి అక్కడ వేటు గిరి ప్రదక్షిణం అని ఉంది. అక్కడికి వెళ్ళేసి ఫస్ట్ అంటే మేము వచ్చాక దీపం వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టాము. ఇక్కడంతా బయటికి రాగానే స్టాల్స్ అనమాట. అదిగోండి గిరి ప్రదక్షిణకి దారి. నేను అనుకున్నాను అసలు ఏం ఉండవేమో గిరి ప్రదక్షిణం అంటే అని అనుకున్నాను. మేమైతే రాళ్ళు ఉంటాయని చెప్పేసి మంచిగా సాక్స్ అయితే వేసుకొని స్టార్ట్ అయ్యాము. దారిలో మనకి ఎలా అంటే మన ఊర్లలో ఎలా స్ట్రీట్ షాపింగు, ఏదైనా బజారు, కూరగాయలు అలా మార్కెట్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను ఇప్పుడు ఇందాక చూపించాను చూడండి, అది ఎర్రమన్ను అంట. అటు సైడు అందరూ ముగ్గులో తప్పకుండా అది వేస్తారండి. మేము శుక్రవారం అంటే ఫ్రైడే రోజు వెళ్ళాం కాబట్టి ప్రతి ఇంటి ముందు అలా ఉంది. మళ్ళీ సాటర్డే రోజు చూస్తే లేదనమాట. ప్రతి ఒక్కళ్ళు ఆ ఎర్రమన్నునైతే యూజ్ చేస్తారు. ఫస్ట్ కొంచెం దూరం నడవగానే రోడ్డు రెనోవేట్ చేస్తున్నట్టున్నారు. సో అంతా రాళ్ళు అయితే ఉన్నాయండి. చాలా దూరం అనమాట. అట్లాగే రాళ్ళు అయితే గుచ్చుకుంటూ ఉన్నాయి. అలాగే శివయ్యని స్మరణ చేసుకుంటూ అలాగే అయితే స్టార్ట్ అయ్యాము. నియర్లీ ఒక 1 కిలోమీటర్ are 1 kilometre అయితే ఉన్నాయండి ఈ రాళ్ళు. ఫస్ట్ స్టార్ట్ అవ్వగానే మనకి ఇక్కడ గోపురం కూడా కనిపిస్తుంది చూసారా. ఇంకా నమస్కారం చేసుకొని స్టార్ట్ అయ్యాము. మాకు ఈ ఎఫెక్ట్ అంటే చివర్లో కనిపించింది అనమాట. ఇక్కడ నుంచి కొంచెం దూరం ఇట్లాగే రాళ్ళు గులక కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి. అసలు అంటే మనకి స్లిప్పర్స్ లేకుండా నడిచే అలవాటు ఇప్పుడైతే ఎవరికీ లేదు. నడవడం కొంచెం కష్టం అనిపించింది. నేనైతే ముందు మా పిల్లలు నడుస్తారా నడవరా అనుకున్నాను, కానీ వాళ్ళు అసలు ఏమీ ఇబ్బంది పెట్టలేదండి. చాలా బాగా నడిచారనమాట. అది చాలు కదా మనకి. ఆ శివయ్యే మా పిల్లలకి ఆ ఎనర్జీని ఇచ్చినట్లు అనిపించింది. దారి మధ్యలో మొత్తం టెంపుల్స్ ఉంటాయి. మామూలుగా అదొక సిటీయే కానీ చుట్టూ ఇంకా మామూలుగా వాళ్ళ హౌసెస్ అట్లా ఉంటాయి. ఒక కొండ చుట్టూ తిరుగుతున్నాం అనమాట మనం ఇప్పుడు. ఒక రోడ్ సైడ్గా వెళ్తూ తిరుగుతున్నాము. అంటే మేము 4 అయింది కాబట్టి అంతగా కాళ్ళు అయితే కాలట్లేదు. ఇదిగోండి ఇలా ప్రతి చోట లింగాలు అయితే ఉంటాయి. అక్కడ ఎక్కువ తమిళ్ కదండి. అయినా మనకి కొన్ని కొన్ని చోట్లే తెలుగులో మెన్షన్ చేశారనమాట. కొన్ని ఇంగ్లీష్లో అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్లే తెలుగు మెన్షన్ చేశారు. ఇలా ప్రతి చోట టెంపుల్స్ అయితే ఉన్నాయి. అదిగోండి చూడండి, ఈ స్వామిది దక్షిణామూర్తి టెంపుల్ అనమాట. నేను అరుణాచలం బయలుదేరక ముందే అనుకున్నాను అనమాట, తప్పకుండా అరుణాచలం వెళ్తే అక్కడైతే దక్షిణామూర్తి ఫోటో అయితే తీసుకోవాలి అని. నేను ఒకసారి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లోనే విన్నాను. చిన్నపిల్లలు, ముఖ్యంగా ఎదిగే పిల్లలు దక్షిణామూర్తి ఫోటో చూస్తూ పెరిగితే మంచి బుద్ధిమంతులు అవుతారని విన్నాను. సో అందుకని తప్పకుండా తీసుకున్నాను.
అగ్నిలింగం అండి ఇది. ఇక్కడ నిజంగా చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. నేను ఫోటో తీయలేదు, జస్ట్ గుడి చుట్టూ అయితే తిరుగుతూ తీశాను. ఆ పంతులు గారు అన్నారు ఏమని, ఇక్కడ ఫోటో తీయడం వల్ల వైబ్రేషన్ తగ్గిపోతుంది, కానీ అసలు తీయకూడదు ఇలాగా స్పిరిచువల్ ప్లేసెస్కి వచ్చినప్పుడు ఫొటోస్ అని చెప్పారు. నేను అందుకని అగ్నిలింగం వరకు స్కిప్ చేశానండి. ఇంకా అలా మధ్యలో దక్షిణామూర్తి మళ్ళీ టెంపులే అనమాట ఇది. ఇలా చాలా టెంపుల్స్ అనమాట. రమణ మహర్షి ఆశ్రమం అయితే చాలా బాగుందండి. లోపలైతే పికాక్స్ మామూలుగా మనుషుల మధ్యలో అయితే నడుస్తూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే అక్కడ ఫస్ట్ నుంచి వెళ్ళిన దగ్గర నుంచి కీప్ క్వైట్ అని, కీప్ సైలెన్స్ అని, అలాగా ప్రతి ఒక్కళ్ళు బోర్డు అయితే పట్టుకొని నుంచున్నారనమాట. అసలు లోపలికి ఫోన్ అలో చేయకూడదు, ఒకవేళ ఫోన్ అలో చేసినా కానీ ఆ లోపల ఏం వీడియో తీయకూడదు. ఆ చాంటింగ్స్ కానీ అసలు చాలా అందరూ మెడిటేషన్ అయితే చేస్తున్నారు అక్కడ. చాలా బాగా అనిపించింది. బుక్ స్టాల్ అయితే ఉందన్నమాట అక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో. ఎక్కువ మన ఇండియన్స్ కంటే ఫారినర్స్ అయితే ఉన్నారు అక్కడ. రమణ మహర్షి ఆశ్రమం కూడా చాలా చూడాల్సిన ప్లేస్ అండి. నేచర్ చాలా బాగుంటుంది. అసలు పికాక్స్ కానీ, వైట్ పికాక్, చాలా పికాక్స్ అయితే ఉన్నాయి. అవి మనుషుల మధ్యలో నడుస్తున్నాయి. అక్కడంతా చాలా కామ్గా ఉంది, మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చి మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. మేము వెళ్ళే దారిలో చూడండి, కోతి పాపం వాటర్ తాగడానికి చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. దానికి ప్రెస్ చేయడానికి రావట్లేదు అనమాట. సో ఇంకా ఒక అతనైతే హెల్ప్ చేశారు, చక్కగా తాగేసి వెళ్ళిపోయింది అనమాట. ఇలాగా అన్ని గుళ్ళు తిరుగుతూ అంటే మేము వెళ్ళేసరికి డార్క్ అయిపోయింది. ఎందుకంటే మేము 3:45 అలా స్టార్ట్ చేసాం కదా, పిల్లలతో కదా కొన్ని కొన్ని చోట్ల ఆగుతూ అట్లా వెళ్తూ ఉన్నాము. ఇలా వెళ్ళాక ఇంకా ప్రతి ప్రతి గుడి దగ్గర ఆగుతూ, ఇదిగోండి నంది, ఇక్కడ నంది శివయ్యని చూస్తున్నట్టు ఇక్కడ అటువైపు తిరిగి ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి నమస్కారం చేసుకుంటే మంచిదని అక్కడ నమస్కారం చేసుకుని, దాని పక్కనే పాదాలు కూడా ఉంటాయి, ఇంకా అక్కడ నమస్కారం చేసుకొని బయలుదేరాము. ఆ తర్వాత ఇది నైరుతి లింగం. ఇలాగా ప్రతి లింగం చూసుకుంటూ అక్కడ నమస్కారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా అట్లా ఇదిగోండి ఇక మ్యాక్సిమం డార్క్ అయిపోతూ ఉందన్నమాట మొత్తము. కొంచెం నైట్ టైం వాక్ కొంచెం బాగానే అనిపించింది. అంటే మేము స్టార్ట్ అవ్వడమే కొంచెం అంటే చల్లబడిన టైంలో ఎండ లేనప్పుడు వెళ్ళాము. ముందు దర్శనంకి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోకూడదు కదండి. మేము రూమ్ నుంచి గుడికి వెళ్ళేటప్పుడు అసలు కాళ్ళు బాగా అంటే వేడి ఎక్కువ ఉంది, అది కాక తారు రోడ్డు ఇక్కడ. సో అందువల్ల బాగా అసలు కాళ్ళు మండిపోయినాయి. అందుకని కొంచెం చల్లగా పడినాకే వెళ్ళాము. అయినా కానీ చిన్న చిన్న రాళ్ళు, అంటే చిన్న గులకలాగా చిన్న సన్న రాయి కాలుకి తగులుతూ ఉంది. సాక్స్ వేసుకుంటే ఓకే.
అది చూసుకోవాలన్నమాట. ఇలా మధ్యలో చాలా అంటే ఓన్లీ శివయ్యవే లింగాలే కాదు, అన్ని గుళ్ళు అనమాట. అమ్మవారి గుళ్ళు ఉన్నాయి, బాబా టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా బాబా టెంపుల్స్ కూడా చాలానే ఉన్నాయండి కొండపైన. సారీ, గిరి ప్రదక్షిణంలో చాలా బాగున్నాయి అన్నమాట. ఇది సూర్యలింగం, సూర్యలింగం ఉంది, చంద్రలింగం ఉంది. అన్ని లింగాలు ఒకేలా ఉన్నాయి. కానీ ఇంపార్టెన్స్ అంటే కొంతమంది ఇంపార్టెన్స్ చెప్తే మనకి ఏ లింగం ఇంపార్టెన్స్ ఏంటి అని అర్థమవుతుంది. ఇగోండి దారి మధ్యలో ఇలా ఆవు అయితే కనిపించింది. ఇంకా దానికి నమస్కారం చేసుకొని అయితే బయలుదేరాము. ఇంకా అట్లా దారిలో వెళ్తూ ఉన్నామన్నమాట. మామూలు ఇల్లులే ఉంటాయండి, మొత్తం మొత్తం స్టాల్స్ ఉంటాయి. ఎక్కువ ఇక్కడ ఏంటంటే తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు అయితే వస్తాయి కదా, ఆ మెషిన్స్. ఇదిగోండి మేము కూడా మాకైతే కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి లాస్ట్ 2 అవర్స్లో అయితే. ఇంకా ఎందుకని చెప్పి ఫుట్ మసాజ్ అయితే చేయించుకున్నాము. కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది. అప్పుడు ఒక 5 మినిట్స్కి 50 రూపీస్ ఛార్జ్ చేశారు. బట్ నో ప్రాబ్లం, బాగుందనమాట. కొంచెం రిలీఫ్ అనిపించింది. మళ్ళీ నడవగలిగామన్నమాట, అంటే ఫాస్ట్గా నడవగలిగాము. కొంచెం పెయిన్ రిలీఫ్ అనిపించింది. మా పిల్లలు కూడా పెట్టించుకున్నారనమాట అందరూ. అంటే వీళ్ళు ఒకసారి ఇలా ట్రై చేశాక మళ్ళీ ఎక్కడ కనిపిస్తే అక్కడ కావాలి కావాలి అని అడుగుతూ ఉన్నారనమాట. రిలాక్స్డ్గా అనిపించింది. మా వాళ్ళు అయితే ఇంట్లో కూడా కొనమని అడుగుతున్నారనమాట. ఇదే మెషిను. అంత దూరం కదండి, మనకు అసలు అలవాట్లేదు కదా అంత దూరం. అది కాక చెప్పులు లేకుండా నడవడం, సో కొంచెం కష్టం అనిపించింది. అది 14 కిలోమీటర్స్ ఒకేసారి కదా. అది కాక చెప్పాను కదా తారు రోడ్డు, చిన్న చిన్న రాళ్ళు అయితే కాళ్ళకి తగులుతున్నాయి. ఎంత సాక్స్ వేసుకున్నా కానీ మధ్యలో తగులుతూనే ఉన్నాయన్నమాట. అయినా కానీ శివయ్య మీద భారం వేసుకొని నడుస్తూ ఉండాలి. మనమే కాదు ఎంతమంది అంటే మనం ఇప్పుడు కొంచెం అన్నీ ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా చిన్నపిల్లలు అట్లా నడుస్తున్నాం. కానీ పాపం కాళ్ళు బాగా వాసిపోయి ఏ హెల్త్ ప్రాబ్లం ఉండి కొంచెం నడవలేకుండా ఉన్న వాళ్ళే వెళ్తున్నారు. వాళ్ళని చూసి మనం మోటివేషన్ తెచ్చుకొని వాళ్ళే నడుస్తున్నారు మనకేంటి అనుకొని మళ్ళీ శివయ్యని తలుచుకుంటూ వెళ్ళిపోవడమే అండి. అలాగే జరిగింది. ముసలి వాళ్ళు వెళ్తున్నారు, చాలామంది అలాగే వెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళని చూసి మనం కూడా వాళ్ళే వెళ్తున్నారు, మనకన్నా పెద్దోళ్ళు, మనమే వెళ్ళాలి అనేసి అలాగే వెళ్తూ ఉన్నాం. పిల్లలకు కూడా అదే చెప్పుకుంటూ తీసుకొని అయితే వెళ్ళాము. మధ్య మధ్యలో కొన్ని స్నాక్స్ ఉంటాయి, అన్నీ ఫ్రూట్స్ దొరుకుతాయి, ఇంకా పూసలు, మాలలు ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అవి చూసుకుంటూ ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇక్కడ ఇదిగోండి మొత్తం ప్రతి చోట ఒక బోర్డు అయితే, అంటే ఒక లింగం ఇంకా దగ్గరికి రీచ్ అవుతున్నాం అనగానే ఒక బోర్డు, మీరు ఇన్ని కిలోమీటర్స్ ఇచ్చారు, మీ లొకేషన్ ఇది, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి, నెక్స్ట్ లింగం ఏంటి, మొత్తం ఒక మ్యాప్ లాగా అయితే ప్రతి చోట, అంటే ప్రతి లింగం కొంచెం రీచ్ అవుతున్నాం ఒక 5 మినిట్స్లో అనగానే ఒక ఇదైతే పెట్టారు. మొత్తం చూసుకుంటా అంటే ఇలాగ బీడ్స్ అవన్నీ ఉంటాయి. అదిగోండి చూసారా పక్కన హౌసెస్ అవన్నీ మొత్తం మామూలుగానే ఉంటాయి, మొత్తం ఒక రోడ్డే అనమాట.
కానీ ఆ కొండ చుట్టూ ఇదంతా ఉంది కాబట్టి మనం గిరి ప్రదక్షిణం, ఇక్కడ కొండనే శివయ్య అనుకుంటాం మనం, అందుకే సో శివయ్య చుట్టూ మనం ప్రదక్షిణం అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా కొన్ని కొన్ని చోట్లయితే అండి మధ్యలో మనకి ఏంటది ఆయిల్ కూడా, అంటే పెయిన్ రిలీఫ్ ఆయిల్ కూడా ఇస్తారు ఒక దగ్గర అయితే ఫ్రీగా అలా ఇస్తారు. దాన్ని అదిగోండి అతను కూర్చొని ఇస్తున్నాడు. కొంచెం అది రుద్దుకున్నాక కొంచెం హాయిగా అనిపించింది. మంచి సర్వీస్ ఓరియంటెడ్గా కూడా కొంతమంది వాలంటీర్గా వచ్చి మనకైతే అక్కడ హెల్ప్ చేయడానికి చూస్తూ ఉంటారండి. ఎట్లా అంటే మనకి మామూలుగా ఫుడ్ విషయంలో కూడా అండి వాలంటీర్గా కొన్ని కొన్ని చోట్లయితే పెట్టేసి పెడుతూ ఉంటారనమాట. మనం అక్కడికి వెళ్ళి భోజనం చేయొచ్చు. Not only at one place but చాలా ప్లేసెస్లో అట్లా ఉంటుంది. ఎవరికి ఇబ్బంది, డివోటీస్ అందరికీ ఇబ్బంది కలగకుండా ఉండడానికి వాళ్ళు అలా చేస్తున్నారంట. సో అలాగ మేము కూడా ఒక దగ్గర అయితే తిన్నాము, అలాగే బయలుదేరాము. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇది కుబేరలింగం అనమాట. కుబేరలింగం దగ్గర ఏంటంటే మేము వెళ్ళేసరికి క్లోజ్ చేస్తారు టెంపుల్. అయితే ఇంకా బయట నుంచి కనిపిస్తారనమాట. అంటే గ్రిల్స్లా ఉన్నాయి, గ్రిల్స్లో నుంచి మనం చూడొచ్చు. అందరూ అక్కడ పడుకుంటున్నారనమాట. అక్కడ ఇంకొంతసేపు పడుకొని, ఎందుకో మరి రీజన్ తెలియదు, పడుకుంటున్నారు. కొంతసేపు పడుకొని లేచారు. ఇది మోక్ష మార్గం అండి. మోక్ష మార్గం దగ్గర క్యూ అయితే అమ్మో చాలా ఎక్కువ ఉంది. సో మాకు ఇక్కడే ఎక్కువ టైం పట్టిద్దేమో, చాలా ఉన్నారనమాట. సో ఇంకా అందుకని మార్నింగ్ వద్దాంలే అనుకున్నాం, కానీ ఇంకా మాకు ఇంకా కుదరలేదు. మోక్ష మార్గం ఒకటి మిస్ అయ్యామన్నమాట. అందరు చక్కగా మోక్ష మార్గం నుంచి వస్తున్నారు. వాళ్ళని అడిగాము ఎంత టైం అయిందంటే 2 అవర్స్ పైనే అయింది అన్నారు. మళ్ళీ పిల్లలు లేట్ అవుతుంది, నిద్ర వచ్చేస్తుంది. మేము అప్పటికి 11 అయింది అక్కడ. సో ఇంకా అందుకని చెప్పేసి మేము మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయాము. మధ్యలో ఇంకా అన్నీ మళ్ళీ చూసుకుంటూ స్టార్ట్ అయిపోయాము. ఇంకా కొంచెం దాటిన దగ్గర నుంచి అయితే భలే నొప్పులుగా అనిపించింది అనమాట కాళ్ళు. అందరం ఇంకా అలాగే వెళ్ళిపోతూ మాట్లాడుకుంటూ శివయ్యని స్మరించుకుంటూ సాంగ్స్ పెట్టుకుంటూ, డివోషనల్ సాంగ్స్ పెట్టుకుంటూ స్టార్ట్ అవుతూ చూస్తూ ఉన్నాం అనమాట. అది కొత్త ప్లేస్ కదా, అక్కడ ఎలా ఉంటుంది అనేసి మొత్తం చూస్తూ ఉన్నాము. చివరికైతే ఇంకా అదే నడుస్తూ ఉన్నాము. ఈవినింగ్ టైం చేస్తేనే గిరి ప్రదక్షిణం బాగుంటుంది, ఈవినింగ్ ఆర్ ఎర్లీ మార్నింగ్. ఎందుకంటే మధ్యలో అయితే ఎండలో తట్టుకోలేమండి అసలు. ఇప్పుడు ఎవరు స్లిప్పర్స్ లేకుండా బయటికి రావట్లేదు. అలాగే ఎంత దూరం ఒకేసారి నడవాలంటే నడవలేరు కాబట్టి కొంచెం అసలు ఈ గోపురం చూడగానే మాకైతే ప్రాణం లేచి వచ్చిందండి <laughs> ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే అంతసేపు నడిచి నడిచి ఉన్నాం కదా, అసలు బాగా అనిపించింది. ఇంకా దీపం అయితే వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టేసాము గిరి ప్రదక్షిణం పూర్తయినట్లుగా.
ఇలా జరిగిందండి మా గిరి ప్రదక్షిణం. సో ఇంకా మాకైతే ఈ అరుణాచలం ట్రిప్ మా ఫ్యామిలీకి ఒక అన్ఫర్గెటబుల్ మెమరీ అండి. ఇది ఓన్లీ డివోషనల్ ట్రావెల్ మాత్రమే కాదు, ఒక ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ నా దృష్టిలో అయితే. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి వెళ్ళి గిరి ప్రదక్షిణం చేసి చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. It will definitely give you peace and clarity. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మన జీవితంలో ఒక కొత్త మీనింగ్ని అయితే తీసుకొస్తాయి అన్నమాట. ఇదైతే నేను నమ్ముతాను. నాకు మంచి అనుభూతి అయితే కలిగిందనమాట ఈ అరుణాచలం యాత్ర. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి రావాలని. శివయ్య అనుగ్రహం లేనిదే అరుణాచలంలో అడుగు పెట్టలేరు అంటారు. నిజంగానే అది నిజం అనిపించింది.